గౌర్ నితాయి. భగవద్గీత యథాతథము అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘ సంస్థాపకాచార్యులు పరమ పూజ్య శ్రీ శ్రీమతే శ్రీ భక్తి వేదాంత స్వామి ప్రభుపాదుల వారు. అధ్యాయం 2 శ్లోకం 30. దేహీ నిత్యమవజ్యోయం
దేహీ నిత్యమవజ్యోయం
దేహే సర్వస్య భారత
దేహే సర్వస్య భారత
తస్మాత్ సర్వాణి భూతాని
తస్మాత్ సర్వాణి భూతాని
నత్వం శోచితుమర్హసి.
నత్వం శోచితుమర్హసి.
ఓ భరతవంశీయుడా, దేహమున నివసించు దేహి ఎన్నడూను చంపబడడు కనుక ఏ జీవిని గూర్చి నువ్వు దుఃఖించనవసరం లేదు. ఏమండి, ఇక్కడ శ్రీకృష్ణ భగవానుడు తీర్మానం చేస్తున్నాడు, అర్జునుడు దుఃఖించవలసేటువంటి అవసరం లేదు. అర్జునుడు మాత్రమేనా, ఎవ్వరూ కూడా దుఃఖించిన అవసరం లేదు. దేనికోసం? ఈ శరీరాల కోసం. మనం అందరమే కూడా చూడండి, మనం చేసేటువంటి ప్రణాళికలన్నీ కూడా దేని మీద ఆధారపడి ఉంటాయి అంటే శరీరాన్ని ఆధారం చేసుకుని ప్రణాళికలన్నీ ఉంటూ ఉంటాయి. చూడండి, అసలు ఐక్యరాజ్య సమితి చేసినా, భారతదేశంలో చేసినా, లేకపోతే ఇండివిజువల్గా మనం చేసినప్పుడు కూడా ప్రణాళిక అంతా ఎప్పుడు ఎలా ఉంటుంది? మన శరీర భావంతోనే ఉంటుందన్నమాట. కానీ ఈ శరీర భావంతో చేసేటువంటి ప్రణాళికలు నిజానికైతే మనకి పూర్తి స్థాయి ఆనందాన్ని కానీ సంతృప్తి కానీ కలుగజేయలేవు. కాబట్టి ఇక్కడ కృష్ణుడు ఏం చెప్తున్నారు అంటే, దేహం నివసించు దేహి ఎన్నడను చంపబడడు. ముఖ్యంగా చంపబడని వాటి కోసం, చచ్చిపోని వాటి కోసం మనం మాట్లాడాలి, దానికోసం ఆలోచన చేయాలి. ఎలాగ పోయే వస్తువు కోసం ఎందుకు పదే పదే ఆలోచన చేయడం, దానికోసం డబ్బు దాచడం, ఒకవేళ నేను చనిపోతే నా భార్య పిల్లలు ఏమవుతారని ఇన్సూరెన్స్ కట్టడం, ఇవన్నీ దేనికోసం? శరీరాల కోసం అన్నమాట. నిజానికి ఈ శరీరం ఎప్పుడు నువ్వు ఎన్ని ప్రయత్నాలు ఎన్ని ప్రణాళికలు వేసినా నశించిపోతుంది. దీనికోసం ఎంతో పెద్ద భోగ వస్తువులను అనేకాన్ని తీసుకొచ్చి పెట్టినా ఉపయోగం లేదు. మరి దేనికి చేయడం వల్ల ఉపయోగం ఉంటుంది అంటే ఆత్మకు చేయడం వల్ల, అంటే లోపల ఉండేటువంటి వాడి కోసం. కానీ కాబట్టి ఏ జీవుని కూర్చుని దుఃఖించిన అవసరం లేదు. సాధారణంగా మనం రోజు చేసే పని ఏమిటి? బాధపడుతూ ఉంటాం అనమాట. అరే నాకు ఇలా జరిగేదంతో పూర్వం గౌరవించబడేది. దేనికి గౌరవం ఉండేది? శరీరానికి. ఇప్పుడు నేను అవమానపడ్డాను, దేనికి? శరీరానికి. ప్రతి దానికోసం నేను బాధపడ్డాను. నా భవిష్యత్తులో నా సంతానం, తర్వాత నేను ఇల్లు లేదు, అసలు ఇదే శాస్త్రం కాదనుకుంటుంటే ఇంకా నా గృహం కోసం వాటి కోసం కూడా పదే పదే యోచన చేస్తూ ఉంటాం. కాబట్టి శ్రీకృష్ణ భగవానుడు దీనికోసం ఆలోచన చేయొద్దు. మార్పురహితమైన ఆత్మను గూర్చి బోధించు అధ్యాయంను ఇప్పుడు శ్రీకృష్ణ భగవానుడు ముగిస్తుండెను.
చూడండి, చాలా సుదీర్ఘంగా శ్రీకృష్ణ భగవానుడు ఆత్మ కోసమే చెప్పున్నాడు అన్నమాట. ఎందుకు అంటే ఆత్మ శాశ్వతమైంది కాబట్టి ఆత్మ కోసం తెలుసుకుంటేనే భగవద్భక్తి స్థిరంగా చేయగలం. లేకపోతే భగవద్భక్తి ఏమవుతుంది అంటే మళ్ళీ శరీర భావంలోకి దిగిపోతుంటుంది అన్నమాట. నువ్వు భగవదారాధన చేసినా, దేవతారాధన చేసినా, లేకపోతే ఏదైనా యజ్ఞం, హోమం, లేకపోతే ఇతరమైనటువంటి ఏ క్రతువులు చేసినప్పుడు కూడా శరీర భావంలో దిగకుండా ఉండేలాగా. అంటే నిజానికి భగవంతుడు ఎందుకు తృప్తి చెందాలి, ఎప్పుడు తృప్తి చెందుతాడు? నువ్వు ఆత్మభావంలో భగవంతుడు శరణాగతి చేసినప్పుడు అప్పుడే కదా భౌతికమైనటువంటి కోరికలు ఏవి ఉండవు. కాబట్టి మనం ఆ స్థితిలో ఉండడం కోసం కృష్ణుడు కొంచెం సుదీర్ఘమైనటువంటి జ్ఞానాన్ని ఆత్మ కోసం చెబుతున్నాడు అన్నమాట. శాశ్వతమైన ఆత్మను గూర్చి వివిధ రకములుగా వర్ణిస్తూ ఆత్మ నిత్యమైనదని, దేహము తాత్కాలికమైనదని శ్రీకృష్ణ భగవానుడు నిర్ధారించెను. అంటే దీనికి అనేకమైనటువంటి ఉపమానాలు, ఉదాహరణలతో ఇక్కడ మనం చెబుతున్నాడు. అనేకమైన చెప్పినా మనకు తెలిసినా మనం చేసేటువంటి పని ఏమిటి? శరీరం కోసమే చేస్తూ ఉంటాం. ఆయన అలాగే చెబుతాడులేండి. చూడండి, మనకి ఒక రూట్లోని రే నాయన ఈ దారి ప్రమాదకరమైంది అని చెప్పినప్పటికీ కూడా మూఢుడు మూర్ఖుడు ఏం చేస్తుంటాడు? ఆమె ఆయన అలాగే చెప్తాడండి, మనం అలా దాటి వెళ్ళిపోవచ్చు అనుకుంటాం అన్నమాట. అలా దాటి వెళ్ళిపోతామా? అక్కడ ప్రమాదంలో ఖచ్చితంగా పడే తీరుతాం అన్నమాట. కాబట్టి ఇక్కడ సాధారణంగా ఏ విధానంలో ఏ దారిలో అయితే వెళ్ళకూడదో ఆ దారిలో వెళ్తే మనకు ప్రమాదాలు, దుఃఖాలు, బందికానాలో పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మనం కూడా ఆత్మభావంలో కాకుండా శరీర భావంలో వెళ్ళేటువంటి వ్యక్తి లేకపోతే జీవుడు ఏమవుతూ ఉంటాడంటే పదే పదే దుఃఖానికి గురవుతూ ఉంటాడు, బంధించబడుతూ ఉంటాడు. దేని చేత? బంధనాల చేత బంధించబడుతూ ఉంటాడు. ఆ బంధించబడినటువంటి ఏ వ్యక్తి సుఖాన్ని పొందలేడు. మనం ఆ బంధించబడమే సుఖం అనుకుంటూ ఉంటాం అన్నమాట. మనకి ప్రభుపాదులు వారు తరచుగా ఒక ఉదాహరణ చెప్తుంటారు. ఒంటె ముళ్ళని తినడం అన్నమాట. ఒంటె ముళ్ళని తింటున్నప్పుడు దానికి రుచికరమైనటువంటి ఒక రసం దిగుతూ ఉంటుందట. ఆ రసం దిగుతున్నప్పుడు చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. అది పదే పదే మళ్ళీ ఆ ముళ్ళ దగ్గరికి వెళ్ళి నవ్వుతూ ఉంటుంది అనమాట. ఏమిట రసం? దాని యొక్క రక్తమే చాలా రుచికరంగా దిగుతూ ఉంటుంది అనమాట. సో మనకు కూడా మనకి ఏదైతే దుఃఖాన్ని పొందుతున్నామో ఆ దుఃఖమే సుఖంగా భావం చెందుతూ ఉంటాం. ఇక్కడ సుఖమేమీ ఉండదు, అలాగే ఒంటికి రుచికరమైన రసం ఏది దిగదు అండి. కాబట్టి కనుక పితామహుడైన భీష్ముడు మరియు గురువు అయిన ద్రోణుడు యుద్ధంలో మరణింతురనే భయముతో క్షత్రియుడైన అర్జునుడు యుద్ధమును విడువరాదు. ఇక్కడ తర్వాత నుండి వచ్చేటువంటి శ్లోకాలన్నీ కూడా కర్మయోగం కోసం చెబుతాయన్నమాట. కర్మ అంటే ఇక్కడ మనం ప్రతీదీ బంధించేది కాబట్టి ఇక్కడ కృష్ణుడు ప్రతి సందర్భంలో కూడా బంధించకుండా ఉండేలాగానే మనకి జ్ఞానాన్ని ఇస్తున్నాడు అన్నమాట.
ఇక్కడ బంధించబడ్డాడు అర్జునుడు. ఒక క్షత్రియుడుగా తన యొక్క ధర్మాన్ని ఆచరించకుండా ఉండడానికి కొన్ని హేతువులు చెప్పాడు. ఏమిటవి? ఇక్కడ ఉండే వాళ్ళందరూ కూడా గురువులు, తండ్రులు, తాతలు, మేనమామలు, ఇటువంటి వారితో నేను యుద్ధం చేయడం వల్ల ఏం ఉపయోగం అనేసి. కానీ ఆయన యొక్క నిజమైన ధర్మం ఏమిటి?
యుద్ధం చేయాలి.
యుద్ధం చెయ్యాలి. యుద్ధం చేయడం వల్ల మరణిస్తేనే ఆయన శాశ్వత స్థితిని పొందుతాడు. లేక యుద్ధం చేయడం వల్ల జయాన్ని పొందితేనే తన యొక్క క్షత్రియ ధర్మాన్ని నిలబెట్టుకోగలడు. కానీ ఆయన ఏం చేస్తున్నాడు? ఈ బంధం ఏదైతే ఉందో, అవివేకంతో ఉండేటువంటి ఆ బంధం ఏదైతే ఉందో దాని వలన నేను ఈ యుద్ధం చేయను అని చెప్పి చెబుతున్నాడు అన్నమాట. కాబట్టి అటువంటివి ఏవి కూడా చేయకూడదు. తర్వాత కర్మయోగం గురించి విశేషంగా శ్రీకృష్ణ భగవానుడు చెబుతాడు అన్నమాట. HARE KRISHNA.
HARE KRISHNA.
Srila ప్రభుపాదకి జయ, గౌరవ నితాయికి.
జై.
జై.